हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं नेल्लूर जुड़पी का बकरा, पूरा पैंतीस बकरा है, बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। पूरा డీటెయిల్స్ आपको వీడియో ఎండ్ पर मिलेगा। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో మన నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ అడ్రస్ అనేది ఉండాలండి. అలా ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా అండి, మదనపల్లి దగ్గర తమ్మనపల్లి విలేజ్. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర నుంచి తమ్మనపల్లిలో ఈ పొట్టేళ్ళు అనేటివి మొత్తం ఒక ముప్పై ఐదు పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయండి. టోటల్ థర్టీ ఫైవ్ నంబర్స్ అయ్యాయి. Thirty to thirty five kgs average live weight pair జోడా ఆకే twenty six thousand asking price, ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళు, ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువు, ఇరవై ఆరు వేల మీద జత చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి బేరాలు చేసుకునేసి తీసుకోవచ్చు. మదనపల్లి దగ్గర తంబనపల్లి విలేజ్ నుంచి ఈ పొట్టేళ్ళు ఉన్నాయి.